వీళ్ళందరికన్నా ఎక్కువగా thank you చెప్పుకోవాల్సింది నా మిత్రుడు రామ్ గోపాల్. 36 సంవత్సరాల క్రితం ఈ సినిమా తీసి నన్ను ఒక పెద్ద స్టార్ చేశాడు రామ్ గోపాల్ వర్మ. మాట్లాడిన తర్వాత ఇద్దరం కలిసి మాట్లాడతాం. రాము 6 నెలల నుంచి నిజంగా చాలా చాలా కష్టపడి, కష్టపడి కాదు, ప్రేమతో, ప్రేమతో, ఇష్టపడి, ప్రేమతో ఇష్టపడి ప్రతి సౌండ్ ట్రాక్, ప్రతి ఎవ్రీథింగ్ ఆ ఒరిజినల్ సినిమా చేసినట్టు మళ్ళీ దీన్ని ఇంకొక మైల్ స్టోన్ గా నిలబెట్టాలని చెప్పి చేశాడు. వాళ్ళ మార్నింగే చూశాను, ఇప్పటివరకు ఏమీ చూడలేదు. చూసిన తర్వాత Ramu asked me to see the film and I saw it this morning. It is outstanding, just outstanding. అంటే నేను అంటే ఎప్పుడో చూసాము సినిమా, ఎప్పుడో చేసాము, ఇప్పుడు చూసి స్టన్నింగ్. ఇప్పుడు కూడా అదే టెన్షన్, ఇప్పుడు కూడా అదే సౌండ్ ఇంత కొత్తగా ఉందండి. ఇప్పుడు నేను మొన్న ఈ మధ్య చేసిన సినిమాలో ఎందుకు ఇలా సౌండ్ చేయట్లేదు, ఎవరు ఎందుకు చేయట్లేదు, ఇంత ఇంత ఆలోచించి ఎలా చేశారు సౌండ్ డిజైన్ కానీ అది కానీ. అండ్ అప్పుడు మీరు మోనోలో, మీరు కాదు మీ నాన్నగారు, మీ నాన్నగారు స్క్రీన్ మీద, లేకపోతే ఇప్పుడు మీరందరూ టీవీలో చూసి you have enjoyed it in mono, but now in Dolby Atmos you are going to be blown away. That's all I can say. It is and.